జ్యోతి అయితే జీవనతో ఈ రోజు అయినా సరే ఆఖరి ఆఖరి రోజు కదా, ఎలాగైనా సరే మాట్లాడాలని చెప్పి వాళ్ళ ఇంటి వైపు చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళైతే తలుపులు వేసుకొని పడుకొని ఉంటారు. ఇక జ్యోతి దాంతో అప్సెట్ అయ్యి తన రూమ్లోనికి వస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న సూర్య అయితే ఏంటి జ్యోతి ఏమి అలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లేదండి, నాకు ఈ కుట్టితో మాట్లాడాలనిపిస్తుంది, రేపే కదా కుట్టి పెళ్ళి, కుట్టితో ఒకసారి మాట్లాడాలని ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని సూర్య అయితే నువ్వు జీవనని కుట్టిని ఇద్దరిని ఒకేలా చూస్తావు కదా జ్యోతి, నీలో ఆ వేరియేషనే ఉండదు. నీ మాటలు బట్టి చూస్తే నాకు కూడా కుట్టితో మాట్లాడాలని ఉంది. కుట్టి మనకి అంతా మంచిగా చేసింది, కుట్టి చాలా మంచిది, అలాంటి మంచి అమ్మాయి మనకి మనతో పాటు కలిసి ఉండడం మన మంచితనం అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. మన అదృష్టం అని చెప్పి అంటూ ఉంటాడు. లేదండి, ఇప్పుడు ఎలాగైనా సరే నేను కుట్టితో మాట్లాడే తీరుతాను, ఆ ఛాన్స్ నేను మిస్ చేసుకోను అని చెప్పి కుట్టి దగ్గరకు వెళ్ళడానికి ఇలా వస్తూ ఉంటుంది. ఇంతలో బయట అయితే కుట్టి జ్యోతమ్మ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అది చూసి జ్యోతి అయితే కుట్టి నువ్వు ఇంకా నిద్రపోలేదా అని చెప్పి అంటుంది. లేదు జ్యోతమ్మ, నీతో మాట్లాడాలనిపించింది, అందుకే నేను ఇక్కడికి వచ్చాను జ్యోతమ్మ అని చెప్పి అంటుంది. అవునా కుట్టి, నాకు కూడా నీతో మాట్లాడాలనిపించింది, అందుకే ఇందాక నుండి మీ ఇంటి వైపుగానే చూస్తున్నాను, ఆగు వస్తానని చెప్పి కుట్టి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అలా కుట్టి దగ్గరకు వెళ్ళి కుట్టిని పట్టుకొని అలా బాధపడుతూ కుట్టికి నాలుగు మంచి మాటలు చెప్తూ ఉంటుంది. అది విని కుట్టి అయితే జ్యోతమ్మ, ఇక రేపటి నుండి నాకు పెళ్ళి అయిపోతే నేను మీ బిడ్డను కాదా జ్యోతమ్మ, నేను పరాయి వాళ్ళ బిడ్డనా అని చెప్పి అంటూ ఉంటుంది. అలా ఎందుకు అనుకుంటావు కుట్టి, నీకు పెళ్ళి మాత్రమే అవుతుంది, కానీ నీ జ్ఞాపకాలన్నీ మాతో పాటే ఉంటాయి, నువ్వు ఎప్పుడు మాతో పాటే ఉన్నట్టుగా అనిపిస్తుంది కుట్టి, నిన్ను చూస్తుంటే నాకు ఇంకా చిన్నపిల్లని చూసినట్టే అనిపిస్తుంది. ఈ చిట్టి చేతులతో నన్ను ఎంత ముందుకు నడిపించావు, ఈ చిట్టి చేతులు పట్టుకునే కదా ముందు నేను ఈ ఇంట్లో అడుగు పెట్టాను, నువ్వు లేకపోతే నేను కూడా ఉండలేను, మరేం చేస్తాం, ప్రతి ఆడపిల్ల పుట్టినింటి నుండి మెట్టినింటికి వెళ్ళాల్సిందే అని చెప్పి జ్యోతి కుట్టితో అంటుంది. దాంతో కుట్టి అయితే జ్యోతమ్మ మిమ్మల్ని వదిలిపోవాలంటే నాకు కూడా చాలా బాధగా ఉంది జ్యోతమ్మ అని చెప్పి జ్యోతమ్మను పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. దాంతో జ్యోతి అయితే ఇవి పెళ్ళైన కొత్తలో వరకే, తర్వాత ఆ ఇల్లు ఈ ఇల్లు అంతా ఒకటే, మన బంధువులు బంధుత్వం ఇదంతా కూడా ఉంటుందిలే, నువ్వేం బాధపడకు కుట్టి అని చెప్పి జ్యోతి కుట్టికి నచ్చ చెప్తుంది. Thanks for watching friends, please subscribe.